అమరావతిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులకు సంబంధించి పాత విధానమే అమలు చేస్తామని మంత్రుల కమిటీ స్పష్టం చేసింది. నారాయణ నేతృత్వంలో సమావేశమైన మంత్రుల కమిటీ మొత్తం 62 సంస్థలకు చెందిన భూ కేటాయింపులపై సమీక్షించింది. అందులో 13 సంస్థలకు గతంలో ఇచ్చిన భూ కేటాయింపులు రద్దు చేయగా 31 సంస్థలకు యథాతథంగా కేటాయింపులు చేస్తూ నిర్ణయం తీసుకుంది.
రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా భూ కేటాయింపులపై గతంలో ఉన్న విధానాన్నే కొనసాగించనున్నట్లు మంత్రుల కమిటీ వెల్లడించింది. రాజధాని అమరావతిలో సంస్థలకు భూ కేటాయింపులపై సచివాలయంలో మంత్రుల కమిటీ సమావేశమై కీలక నిర్ణయాలు తీసుకుంది. సిఆర్డీఏ పరిధిలో మొత్తం 131 సంస్థలకు భూములు కేటాయించగా వాటిలో 62 సంస్థలకు కేటాయింపులపై సమీక్షించారు. 31 సంస్థలకు చేసిన భూ కేటాయింపుల్ని యథాతథంగా కొనసాగించాలని నిర్ణయించినట్లు మంత్రుల కమిటీ వెల్లడించింది. మరో 2 సంస్థలకు గతంలో ఇచ్చిన చోట కాకుండా వేరే చోట ఇవ్వాలని నిర్ణయించారు. మరో 16 సంస్థలకు స్థలంతో పాటు కేటాయింపు ప్రాంతాన్ని కూడా మార్పులు చేసినట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. 13 సంస్థలకు భూ కేటాయింపులు రద్దు చేసినట్లు స్పష్టం చేశారు. గతంలో బీఆర్ శెట్టి సంస్థకు 100 ఎకరాలు కేటాయించారు. మెడిసిటీ ఏర్పాటు చేసేందుకు ఆ సంస్థ ముందుకు రాకపోవడంతో ఆ కేటాయింపులు రద్దు చేశారు. అలాగే ఇండో యూకే ఇన్స్టిట్యూట్ సంస్థకు గతంలో 50 ఎకరాలు కేటాయించగా ఆ సంస్థ కూడా ముందుకు రాకపోవడంతో భూ కేటాయింపులు రద్దు చేశారు. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ రైట్స్ శాప్నెట్, సద్భావన వరల్డ్ స్కూల్ భూ కేటాయింపులు రద్దు చేశారు.
అంతకుముందు ఏదైతే 131 మందికి అలాట్ చేస్తున్నారో వాటిలో ఒక 31 యాజ్ it ఈస్గా కంటిన్యూ చేసేటట్టుగాను, తర్వాత ఒక రెండింటికి వచ్చి యాక్చువల్గా లొకేషన్ చేంజ్ చేసేటట్టుగాను, ఒక 16కి లొకేషన్ చేంజ్ చేస్తూ ఎక్స్టెంట్ కూడా మార్చేటట్టుగాను, ఒక 13 క్యాన్సిలేషన్కి యాక్చువల్గా ప్రపోజ్ చేశారు. ఆ విధంగా యాక్చువల్గా డిసైడ్ చేయడం జరిగింది. అనేక లీగల్ ఇష్యూస్ అవన్నీ ఓవర్కమ్ అయ్యి ఇప్పుడు టెండర్లు దాదాపు 48,000 కోట్ల రూపాయలకి టెండర్స్ పిలిచి అవన్నీ ఓపెన్ చేసాం. వాళ్ళందరూ కూడా యాక్చువల్గా ఒక 2 డేస్లో అగ్రిమెంట్ చేసుకుంటున్నారు. వెంటనే వాళ్ళందరూ స్టార్ట్ చేయబోతున్నారు. గతంలో యాక్చువల్గా ఏదైతే పాలసీ ఉందో సేమ్ పాలసీ కంటిన్యూ చేస్తున్నాం. ఏం పాలసీలు ఏం చేంజ్ లేదు.
అమరావతి నిర్మాణానికి రాష్ట్ర ఖజానా నుంచి ఒక్క పైసా ఖర్చు చేయటం లేదని, సిఆర్డీఏ సొంతంగా నిధులు సమకూర్చుకునేలా ప్రాజెక్టు డిజైన్ చేశారని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. బయటి సంస్థల నుంచి రుణాలు తీసుకుని తిరిగి భవిష్యత్తులో అభివృద్ధి చెందిన భూములు విక్రయించుకుని అప్పులు కట్టేలా సీఎం చంద్రబాబు దీన్ని రూపొందించారని తెలిపారు. రాజధాని కట్టాలంటే లక్షల కోట్లు కావాలంటూ జగన్ ప్రజల్ని మభ్యపెట్టారని కేశవ్ మండిపడ్డారు.
మేము ఎప్పుడూ చెప్తున్నట్టుగానే Amaravati self sustaining project. Majority నిధుల్ని అమరావతినే సమకూర్చుకుంటుంది. సిఆర్డిఏనే సమకూర్చుకునేలాగా డిజైన్ చేయబడింది. మనం తాత్కాలికంగా టెంపరరీ సపోర్ట్ లాగా కొంతమేరకు బడ్జెటరీ సపోర్ట్ని అది కూడా ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ లోన్స్నే వాళ్ళకి ఇవ్వడం, తిరిగి వాళ్ళు రీపే చేసేలాగానే టర్మ్స్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాజధాని కట్టాలంటే లక్షల కోట్లు కావాలి, మా దగ్గర డబ్బులు లేవన్నారు. ఇవాళ ఏముంది, లక్షల కోట్లు మేము పెడుతున్నాం ఏమన్నా? సిఆర్డిఏ మొబిలైజ్ చేసుకుంటా ఉంది. సిఆర్డిఏతో నుంచే డెవలప్మెంటల్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. రేపొద్దున సిఆర్డిఏనే ల్యాండ్స్ అమ్మి వాటిని లోన్స్ని రీపే చేసుకుంటుంది. కేవలం ప్రజల్ని ఇన్ని రోజులు మభ్యపెట్టారు, ప్రజలతో జీవితాలతో ఆడుకున్నారు. ఒక ఈ పాటికి పోలవరము, అమరావతి ఇట్లాంటి మేజర్ ప్రాజెక్ట్స్ అయిపోయినంటే అన్ని జిల్లాల్లోనూ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఫోకస్ పెట్టేటువంటి పరిస్థితి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజానీకంతో మూడు ముక్కలాట ఆడుకున్నారు.
రాజధానిలో భూములు పొందిన సంస్థలు నిర్దేశిత సమయంలో ప్రాజెక్టు పూర్తి చేసేలా షరతు విధిస్తున్నట్లు మంత్రుల కమిటీ ప్రకటించింది. భూములతో వ్యాపారం చేసేందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని మంత్రులు తెలిపారు. మరోవైపు 48,000 కోట్ల టెండర్లు దక్కించుకున్న గుత్తేదారు సంస్థలకు ఈ నెల 12లోగా లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ ఇవ్వాలని భావిస్తున్నారు. దీనిపై సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో ప్రభుత్వం ఆమోదం తెలియజేయనుంది.